మనం పొందాలని.
నీ పేరేం పేరయ్యా?
నా పేరు కిషోర్.
కిషోర్. యేసు ప్రభు నీ కోసం ఏం చేశాడు?
ఆయన కోసం ప్రాణం పెట్టారు.
ఎందుకని? నీ పాపాలు కడిగేయడానికి నీ కోసం ప్రాణం పెట్టి ఆయన ఇట్లా ఉన్నాడు, తిరిగి లేచాడు.
తిరిగి లేచారండి.
రెండో రోజు.
మూడో రోజు.
మళ్ళీ రెండో రాకడ ఉందని తెలుసు.
ఉందండి.
ఇప్పుడు బాప్తిసం పొందకుండా ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెడితే ఎక్కడికి వెళ్తావు?
నరకానికి.
నరకం తప్పించుకొని పరలోకం చేరాలంటే యేసయ్య రక్తం కడగాలి. మరి యవ్వన కాలంలో ఉన్నావు, బాప్తిసం పొందిన తర్వాత ఒకవేళ ఏదైనా ఆకర్షణలు వస్తే ఏం చేస్తావు?
ప్రార్థన చేసుకుంటాను.
ఉంటావా, నిలబడతావా?
నిలబడతాను.
ఏదైనా శ్రమలు వచ్చినా, ఆకర్షణలు వచ్చినా,
అవును.
బాప్తిసం అనే నిజానికి కలిసి వచ్చింది అనుకున్నా, నేను కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, మళ్ళీ వచ్చిన వరకు మళ్ళీ తిరిగి అవకాశం ఉంటుంది?
ఉంది సార్.
ఉండదు.
ఉండదండి.
ఎంతవరకు?
చనిపోయేవారు.
దేవుళ్ళు ఎంతమంది?
ఎక్కువ లేదండి యేసు ప్రభు.
లోకంలో చాలా మంది ఉన్నారు.
ఉండొచ్చండి, కానీ మరి ఆయనలాగా ప్రాణాలు పెట్టేవారు ఎవరు లేరు కదండి.
వాళ్ళందరూ మనలాంటి మనుషులు.
అవును సార్.
దేవుడు అంటే అంత అల్పుడు, మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు.
అవును.
ఓకేనా? నీ పేరయ్యా?
కిషోర్.
ఎట్లా బాబాయ్? ఇట్లా ఉండు.
ఇందులో కూడా
ఇట్లా ఉండు. నేను చెప్పినప్పుడు మునిగిలేస్తే సరిపోతే, లేకపోతే
ఇది మా అన్నయ్య, ఈ అన్నయ్య నాది.
కిషోర్ బ్రదర్ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, బిడ్డకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిసం ఇస్తున్నాం. అట్లా కొంచెం లోపల.
రక్తము, రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము.
హల్లెలూయా. ప్రభా, కిషోర్ని మీరు దర్శించి మాట్లాడి, ఈరోజు ప్రభా, నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన రోజు, చీకట్లో వెలుగు ఉదయించిన రోజు, ఈరోజు తన బ్రతుకులో కూడా ప్రభా నీతి సూర్యుడిగా నువ్వు ఉదయించినందుకు స్తోత్రం. ఇంతవరకు ప్రభా తనున్న కట్ల నుంచి మీరు విడిపించినందుకు స్తోత్రం. మరెన్నడూ కూడా పాపంలో పడిపోకుండా, లోకంలో పడిపోకుండా, శరీర వాంఛల్లో పడిపోకుండా, శరీరం మీద, పాపం మీద, లోకం మీద విజయం కలిగేటట్లుగా పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపుదువుగాక.
ఆమేన్.
కృపావరాలు అనుగ్రహించుదువుగాక.
ఆమేన్.
నీ శక్తితో నింపి ప్రభా, తను ఉంటున్న గ్రామంలో, పట్టణంలో, ఉంటున్న ప్రదేశాల్లో నీ నామానికి సాక్షిగా ప్రభా ఈ బిడ్డ బ్రతుకునుగాక.
ఆమేన్.
నీకు వందనాలు చెల్లిస్తూ ఇది మొదలుకొని వీరిని దీవించండి. ఇప్పుడు మీరు అనుగ్రహించిన ఈ రక్షణ కడ వరకు కాపాడుకున్నట్టు కావలసిన మెలకువ కలిగిన ఆత్మను, సమయోచితమైన కృపను అనుగ్రహించండి. ప్రభా, ఈ రక్షణ లేక ఎంతమంది ఉన్నారో తన కుటుంబ సభ్యులందరినీ రక్షించే పాత్రగా ఈ బిడ్డ వర్ధిల్లునుగాక.
ఆమేన్.
నీకు వందనాలు చెల్లిస్తున్నాయి. ఈ బిడ్డను ప్రభా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యేసుక్రీస్తు నామములో డానియల్ రాజ్ అనే పేరిట దీవించి వాడుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.